భక్తులైనా, జ్ఞానులైనా, అజ్ఞానులైనా అంతా బ్రహ్మవంశీయులే. మన twenty eighth November nineteen sixty nine దీని గురించి చెప్పేటప్పుడు ఆ రోజు మీ చేత పెట్టించాం కూడా. ఆయన ఆ మహావాక్యం చెప్పినప్పుడు దాని ప్రాక్టికల్ లైఫ్ లోకి తేకుండా వాళ్ళ పవిత్రం వీళ్ళ పవిత్రం అంటూ. సో అప్పుడు ఏం రికార్డింగ్ లోకి వచ్చింది ఆత్మలోకి? శ్రేష్టాత్మలైతే రాలేదు. ఎందుకంటే మనం అందరినీ తుచ్చమైన ఆత్మల్లా చూస్తున్నాం. వాళ్ళ పవిత్రం వీళ్ళ అపవిత్రం అంటే వీళ్ళంతా తుచ్చమైన ఆత్మలు అంటే మన దృష్టికోణమే ఆ రకంగా ఉంది, వీళ్ళంతా తుచ్చం అన్నమాట. సో నా దృష్టికోణం అటు ఉన్నప్పుడు నా సృష్టి ఎలా ఉంటది? నా చుట్టూ ఎవరు ఉంటారు? తుచ్చమైన ఆత్మలే ఉంటారు. ఎందుకంటే నేను అందరూ ఇంకెందుకు పనికిరారు, నేనేదో చాలా హై స్టాండర్డ్, నేను చాలా శ్రేష్టము, వీళ్ళంతా తుచ్చమైన వాళ్ళు, వీళ్ళంతా ఈ అంటే కొంత అసలు సంబంధాలు ఎంతవరకు చెడగొట్టేసుకున్నారంటే అసలు ఈ తుచ్చమైన ఆత్మలతోటి నేనేంటి మాట్లాడేది అన్న స్టేజ్కి వచ్చేసారు. సో అప్పుడు ఏమైపోతుంది? దృష్టి ద్వారా సృష్టి. సో ఈ వీళ్ళతోటి నేను మాట్లాడను అని అన్నప్పుడు ఖచ్చితంగా సంఘం కూడా బహిష్కరించేసింది. సో బ్రహ్మకుమారులు అంటేనే ఒక సపరేట్ వర్గం అన్నట్టు అయిపోయింది. అసలు ఆయన చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి?